Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
లైఫ్ లైన్ ఫౌండేషన్ వ్యవస్థాపకఅధ్యక్షులు తాటికొండనవీన్ సౌమ్య దంపతుల కుమార్తె లౌక్య పుట్టినరోజు సందర్భంగా కావలి ముసునూరు మరుచెట్టు గిరిజన కాలనీలోని కొత్త గిరిజన కాలనీలో లౌక్య పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా లోక్ అదాలత్ సభ్యులు మాలకొండారెడ్డి మాట్లాడుతూ తాటికొండ నవీన్ సౌమ్య దంపతుల కుమార్తె లౌక్య పుట్టినరోజు సందర్భంగా కావలిలోని మర్రిచెట్టు గిరిజన కాలనీలో గిరిజన ప్రజలకు అన్నదానం చేయడం అభినందనీయమని అన్నారు. వారి పాప పుట్టినరోజు గిరిజనుల సమక్షంలో జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం పేదవారు కాబట్టి గిరిజన ప్రజల్లో సామాజిక చైతన్యం మరియు సాంఘిక చైతన్యం కల్పించి ఒక పూట భోజన సదుపాయం కల్పించాలని ఈ కార్యక్రమం చేపట్టారని అన్నారు. తాటికొండ నవీన్ ఉన్నత విద్యను అభ్యసించి వారి నాన్న స్ఫూర్తితో లైఫ్ లైన్ ఫౌండేషన్ స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని కొనియాడారు. వారి పాప మొదటి పుట్టినరోజు గిరిజనుల ప్రజల సమక్షంలో చేసుకోవడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో లౌక్య తల్లిదండ్రులు నవీన్, సౌమ్య, లైఫ్ లైన్ ఫౌండేషన్ సభ్యులు స్రవంతి, శశాంక్, సహస్ర పాల్గొన్నారు.
కావలిపట్నంలోని మరిచెట్టి గిరిజన కాలనీలో కొత్త గిరిజన కాలనీ నందు మన తాటికొండ నవీన్ సౌమ్య వాళ్ళ పాప పుట్టినరోజు సందర్భంగా మన కొత్త అందరికీ కూడా ఆహారం అందించాలి, ఈ భోజనాలు వడ్డించాల్సిన అవసరం ఉంది. పేదవాళ్ళు కాబట్టి వీళ్ళలో సాంఘిక చైతన్యం, సామాజిక చైతన్యం కల్పించి ఒక పూట భోజన వసతులు ఏర్పాటు చేయడానికి వాళ్ళ పాప పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమానికి స్రవంతి వాళ్ళ పిల్లలు మేమందరం కూడా భాగస్వాములు అయ్యి, ముఖ్యంగా ఈ లైఫ్ లైన్ ఫౌండేషన్ అధ్యక్షుడు తాటికొండ నవీన్ ఆపదలో ఉన్న వాళ్ళకి రక్తదానం అందించడం, అతను కూడా రక్తదానం చేయటం, ప్రోత్సహించటం, సామాజిక సేవా కార్యక్రమాల్లో మరి ఉన్నత విద్య అభ్యసించిన ఉద్యోగం చేస్తున్నప్పటికి కూడా సామాజిక స్పృహ ఉండాలి, సామాజిక బాధ్యత ఉండాలని ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనే నవీన్కి మేము మనస్ఫూర్తిగా అభినందన చేసుకుంటూ, ఈరోజు మనం గిరిజనులు కాబట్టి మనందరి బిడ్డలు కూడా ఎక్కడుండాలి అంటే పక్కన గురుకుల పాఠశాల చదువుకోవాలి. బాలులకి గురుకుల పాఠశాల ఉంది, ఆడపిల్లకాయలకి గురుకుల పాఠశాల ఉంది. కాబట్టి మన చిన్నారులందరూ గురుకుల పాఠశాల చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించి మన కాలనీలో కూడా ఒక ఉపాధ్యాయుడు ఉండాలి, ఒక రెవెన్యూ డిపార్ట్మెంటు, ఒక లెక్చరరు, రకరకాలుగా ఉద్యోగాలు చేసిన స్థాయికి మనం ఎదగాలి. అంతేగాని పిల్లకాయలు మేము బడికి పోయినా పోకపోయినా వాళ్ళు మానేశారు కాబట్టి మేము మానుకున్నాం. జన్మనిచ్చిన బిడ్డకి తల్లిదండ్రుల బాధ్యత ఏమిటంటే, మా బిడ్డలకి జన్మనిచ్చారు కాబట్టి మేము ఖచ్చితంగా బిడ్డలను చదివిస్తాం, ప్రోత్సహిస్తాం, ఉన్నత స్థాయిలో ఎదగడానికి మా వంతు మేము కృషి చేస్తాం. మాలాగా మరి పాసి పని చేసుకోకుండా కట్టుకు పేదరికంలో ఉండకుండా మా తలరాతలు మారాలంటే మా బిడ్డల్ని పాఠశాలలో చదివించి మంచి ఉద్యోగ
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.